వెరైటీ అయితే బాగుంది కానీ ముడత అన్నిటికీ తట్టుకుంటుంది, తట్టుకోవడం చాలా బెటర్గా ఉంది.
ముడత కూడా తట్టుకున్నది.
ప్లస్ కాయ కూడా సేమ్ మీకు ఉజాలా సెగ్మెంటే ఉంది.
ఓకే, ఉజ్వల సిమెంట్ కొద్దిగా అంత ఇంకా మనకు మూడో కటింగ్ వరకు సన్న వస్తుంది ఇది.
కొద్దిగా మనము సై ఏమంటారు ఒక టూ డేస్ బిఫోర్ తెంపుకుంటే మనకు సైజ్ అనేది ఇంకా పెరగదు.
కదా కదా ఎల్లుండి మొదలు పెట్టాలి రేపు. ఇదే ఇది రెండో కటింగ్ అయిపోయాడు. ఇది మన మధ్యలో మాకు కొంచెం వేరే పండుగ పడి ఆయనతో కాయ చంపలే.
అచ్చా, ఆ టైప్లో ఉన్నప్పుడు తెంపుకుంటే మనకు సరిపోతుంది.
ఇప్పుడు మనకేం కాదు, ఇది ఈ స్థాయి ఏం కాదు.
ఈ ఇవి ఈ టైంలో మీకు మంచి ఇప్పుడు తెంపుకొని మీరు మా ఒకసారి స్ప్రే చేసుకుంటే మళ్ళీ ఇంతకు డబల్ వస్తుంది మనకు.
ఇది రేపు ఒక్కటి రెండు ఆగుతాయి కాయలు. ఎల్లుండి మంగళవారం నాడు తెంపుడే, రేపు తెంపుతారు. రేపు మంగళవారం నాడు తెంపుడే. రేపు వాళ్ళకి ఉంటే రేపు మనం కడుపు కడితే కదా పోయినా ఆటో అది వస్తే కొద్దిగా ఎండల పోతే మళ్ళీ
ఇప్పుడు పక్కన వేసిన వెరైటీ ఏది? అది సుఫాల వాళ్ళు.
సుఫాన్ అది
దానికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉంది?
చాలా పరాకు
చాలా ఫరక్ ఉంది. ఇప్పుడు కాయ చాలా లావు వస్తుంది అన్నట్టు అది.
లావత్తంది, కాపు ఇది ఎక్కువ ఉంది,
షై కాపు ఎక్కువ ఉంది, షైనింగ్ కూడా దానికి దీనికి చాలా డిఫరెన్స్.
దీనికి చాలా బాగుంది.
ఇదేమో మంచి మనకు వైట్ కలర్లో మంచి థిక్నెస్ కనిపిస్తుంది అంతా.
మనం లేబర్ తెంపడానికి దానికి దీనికి ఓ పది మంది వచ్చిరంటే రెండు క్వింటాల కాయ ఎక్కువ తెంపుతారు.
రెండు క్వింటాల కాయ తెంపడం కూడా సింపుల్గా ఉంది.
కాయ ఖచ్చితంగా సింపుల్గా ఉంది,
ఓకే ఓకే గుడ్.
తెంపడానికి కూడా సింపులే ఉంది. పన్నెండు మంది తొమ్మిది క్వింటాలు తెంపారు.
పన్నెండు మంది తొమ్మిది క్వింటాలు మంచి మంచిగానే తెంపారన్నా, చాలా బెటర్. ఉజాల.